నమస్తే. ఈవేళ మనం కాన్స్టిపేషన్ గురించిన వీడియో గురించి చూద్దాము. కాన్స్టిపేషన్ గురించి మనం చాలా వీడియోస్ చేసాము, కానీ ఇంకా ఇంకా అడుగుతూనే ఉన్నారు కాన్స్టిపేషన్ గురించి. మాకు కూడా మా సిద్ధ గురువు గారు అప్పుడప్పుడు ఏదో ఒక్కొక్క టిప్స్ చెప్తూ ఉంటారు కాన్స్టిపేషన్కి. అది అవన్నీ కలిపి ఈవేళ మీతో అన్నీ కలిపి మీతో నేను పంచుకుందామని ఈ వీడియో అన్నమాట. సో కాన్స్టిపేషన్ అంటే ఏంటంటే మనం సరిగ్గా అయిన ఫుడ్ అది మలచిక్కల్ అంటే మోషన్ MalaBaddhakam అనేది మనసుకి ఆరోగ్యం కాదు. అంటే తమిళ్లో ఎగ్జాక్ట్ ఉంటుంది, మలచిక్కల్ మన చిక్కల్ అంటారు. అంటే MalaBaddhakam అనేది మానసిక పరిస్థితిని కూడా దెబ్బతీస్తుంది. మనకి సైకలాజికల్గా ఇంకా మోషన్ వెళ్ళలేదనుకోండి, సైకలాజికల్గా మనం ఏ పని చేయలేం, మన మైండ్ పని చేయదు, తలనొప్పి ఎక్కువ వేస్తూ ఉంటుంది, అక్కడ ఫామ్ అయ్యే గ్యాస్ అంతా తల మీదకి తన్నేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది కిందికి వెళ్లకుండా మోషను ఆ గ్యాస్ అక్కడ ఫామ్ అవుతుంది కదా పాడైపోయినది, అది పైకి తన్నినప్పుడు మనకి తలనొప్పి విపరీతంగా వస్తుంది. ఇలాంటివన్నీ ఇంకా మైండే పని చేయదనమాట. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. కాన్స్టిపేషన్ అనేది వచ్చిందంటే MalaBaddhakam అనేది చాలా కష్టం మనుషులకి. ఇంకా ఫుడ్ లేకుండా కూడా మనిషి బ్రతికేయచ్చేమో కానీ కాన్స్టిపేషన్తో మాత్రం మనిషి బ్రతకలేరు. అంత కష్టమైన విషయం ఇది. ఫుడ్ లేకపోతే మంచినీళ్ళు తాగైనా బ్రతికేయచ్చు, కానీ తిన్న ఫుడ్ మళ్ళీ అరిగి కరెక్ట్గా అపాన వాయువు వచ్చి దాన్ని బయటికి తోసి బయటికి రాలేదని అంటే మాత్రం చాలా కష్టం అన్నమాట. విపరీతమైన గ్యాస్ ఫామ్ అయిపోతుంది, తలనొప్పి వస్తుంది, అన్నీ అన్నమాట. ఇంకా బీపీ పెరగడాలు అన్నీ, ఇంకా సమస్త అనారోగ్య పరిస్థితులు వచ్చేస్తాయి మనకి. కరెక్ట్గా MalaBaddhakam పోవాలి అంటే మనకి ఏమి ఉండాలి బాడీలో అంటే ఎయిర్ ఎనర్జీ. ఎయిర్ ఎనర్జీ కరెక్ట్గా ఉండాలి. అప్పుడు అపాన వాయు అనేది కూడా కరెక్ట్గా ఉంటేనే ఆ మోషన్ని పుష్ చేస్తుంది, బయటికి రావాలి అది. సో దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం కావాలి, ఫ్యాటు, ప్రోటీన్, ఫైబర్ మూడు కరెక్ట్గా ఈక్వల్గా మనం తినడం అనేది మొదలు పెట్టాలి. పొద్దున్న ఫ్యాట్ ఫుడ్, మధ్యాహ్నం protein food, night fibre food. అంటే ఇవి మాత్రమే ఉండాలంటే పొద్దున్న ఫ్యాట్ తిన్నప్పుడు కొంచెం ఫైబర్ ఉండాలి, మధ్యాహ్నం ప్రోటీన్ తిన్నప్పుడు కొంచెం ఫైబర్ ఉండాలి, నైట్ ఫైబర్తో పాటు కొంచెం ఫ్యాటు ప్రోటీన్ కూడా ఉండాలి. ఇలా కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి మనం. ఇలా తీసుకునేటప్పుడు ఏంటంటే ఫైబరు, ఫ్యాటు, ప్రోటీన్ అన్నీ ఉండేటప్పుడు కరెక్ట్గా ఇవి డైజెస్ట్ అయ్యి మనకి మలబద్ధకాన్ని పోగొడతాయి. కరెక్ట్గా తిన్న ఫుడ్ని అరిగించి అన్వాంటెడ్ని బయటికి పంపిస్తుంది. కానీ మనం ఎలా తినాలి ఈ ఫుడ్ని, ఇది కూడా ఈ ఫ్యాటు, ప్రోటీన్, ఫైబర్ తినేటప్పుడు కూడా ఏది తిన్నా మనం బాగా నవిలి ఆ ఫుడ్ జ్యూస్ అయిపోయేలాగా అంత నవిలి తింటేనే మనకి ఇది కరెక్ట్గా డైజెస్ట్ అయ్యి కరెక్ట్గా మోషన్ అనేది ఫ్రీ అవుతుంది.
ఓకే, మోషన్ ఫ్రీ అవ్వకపోతే ఎంత ప్రాబ్లం అనేది అది కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏ ఏ ఫుడ్లో మనకి ఈ ఫ్యాట్, ప్రోటీన్, ఫైబర్ ఉంది అనేది మీరు గూగుల్కి వెళ్ళి చూసారంటే అన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకోండి. ఇప్పుడు జనరల్గా మా సిద్ధగురు గారు ఏం చెప్పారంటే, పాతకాలంలో కూడా గోధుమలు ఉన్నాయి కదా, గోధుమలు నాలుగు వేసుకొని కొన్ని ఒక చేతి నిండా వేసుకొని నోట్లో బాగా నవ్వులుతూ ఉంటారు. అదేమవుతుంది, బబుల్ గమ్లాగా అలా సాగదీస్తుంది. అది ఎంత ఫైబర్ ఉంటుందంటే అంత ఫైబర్ ఉంటుంది గోధుమలు. అంటే మళ్ళీ చపాతీలో కాదండి, గోధుమ పిండిలో కాదు నేను చెప్పేది, గోధుమలు, పచ్చి గోధుమలు నానబెట్టైనా లేదు పచ్చిగదైనా బాగా నవిలి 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 తింటున్నప్పుడు దాంట్లో విపరీతమైన ఫైబర్ ఉంటుంది. పాతకాలంలో అవన్నీ తింటూ ఉండేవాళ్ళు. అలాగే కొంతమంది బియ్యం కూడా అప్పుడప్పుడు కొంచెం బియ్యం నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటారు. అదేం పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏం కాదు. ఎప్పుడన్నా ఒకసారి కొంచెం నాలుగు బియ్యం వేసుకుని నవలడం అనేది బ్యాడ్ హ్యాబిట్ లాగా అందరూ ఫీల్ అయిపోయి బియ్యం తినొద్దు, కూడదు, తినకూడదు, తినకూడదని అలా ఈరోజు మనకి అది కూడా తినే అలవాటు పోయింది. దానిలో నష్టమైతే ఏం లేదు. ఏదైనా సరే హార్డ్ అయిన ఐటమ్స్, వేరుశనక్కాయలు, సో ఇలాంటివి హార్డ్ అయిన ఐటమ్స్ బాగా నవిలి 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 మనకి అది జ్యూస్ అయిపోయేంతసేపు నవిలి తిన్నామనుకోండి, డెఫినెట్గా దానిలో ఉన్న ఫ్యాట్, ప్రోటీన్, ఫైబర్ మూడు కూడా కలిసి మనకి ఈ మోషన్ని బయటికి తరిమిస్తుంది. అది ఎంత కూడా కావలసిన వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా బ్లడ్ అబ్జర్వ్ చేసుకొని ఇంకా అవసరం లేని చెత్తని ఏం చేస్తుందంటే ఇంటెస్టైన్ వచ్చి బయటికి తరిమేయాలి. అది తరిమే దాంట్లో దానికి కొంచెం లూబ్రికన్సీ కావాలి, కొంచెం ఇది కావాలి, అదేంటి ఆయిలీనెస్ కావాలి. ఆయిలీనెస్ కావాలి అంటే మీరు తినే ఫుడ్లో డెఫినెట్గా నెయ్యి వాడండి. నెయ్యి తీసుకుంటే ఏదో పెద్ద పాపం నేరంలాగా ఫీల్ అయిపోతున్నారు. నెయ్యి చాలా మంచిది, మెదడుకు కూడా మంచిది, మెమరీకి మంచిది, మన మేధస్సు పెరుగుతుంది, అన్నిటికీ డైజెషన్కి మంచిది. నెయ్యి ఏం చేయాలి, మీరు ఎంత వేడిగా ఫుడ్ ఉన్నా కానీ నెయ్యిని మాత్రం నీళ్ళలో పెట్టి కరిగించి, అలాగే పెట్టి కరిగించకూడదు, నీళ్ళలో పెట్టి డబుల్ బాయిల్ లాగా కరిగించి వేసుకోవాలి నెయ్యిని. అలా కరిగించి మనం వేసుకునేటప్పుడు డెఫినెట్గా దాని ఒక ఫలితం మనకి ఉంటుందన్నమాట. ఇంకో ఫుడ్ మా సిద్ధగురు గారు చెప్పారు, ఎవరైతే 48 డేస్ కొబ్బరికాయ చట్నీ నైట్, అంటే నైట్ డిన్నర్ 6 to 7 లోపల అయిపోవాలి. మీరు ఏమన్నా డిన్నర్ తీసుకోండి, మీ ఇష్టం ఇంకా. సో దీనిలో ఆ డిన్నర్తో అన్నీ తీసుకునే దాంట్లో కొబ్బరి చట్నీ కంపల్సరీ పెట్టుకుంటే కనుక కొబ్బరిలో ఫ్యాట్ ఉంది, ఫైబర్ ఉంది, అండ్ ప్రోటీన్కి చట్నీ పప్పు వేస్తాం, ప్రోటీన్కి ఎయిర్ ఎనర్జీకి 4 పచ్చిమిరపకాయలు వేస్తాం, ఎయిర్ ఎనర్జీకి అన్నీ దానిలో ఉన్నాయి. కాబట్టి అసలు కంప్లీట్గా ఫ్యాట్ని ఇచ్చి, ఫైబర్ని ఇచ్చి, ప్రోటీన్ని ఇచ్చి, అన్నీ ఫుడ్లో ఏ విధమైన ఇది లేకుండా, ప్రాబ్లం లేకుండా మనకి అబ్జార్ప్షన్ బాగా జరిగి కాన్స్టిపేషన్ని రిలీవ్ చేసి మోషన్ ఫ్రీ అయిపోతుంది అనమాట. కానీ కొద్ది మనకి ఒక రోజు 2 రోజులకే బాగానే ఫ్రీ మోషన్ ఉంటుంది. కానీ మనం 48 డేస్ తీసుకుంటూ ఉండేటప్పుడు బాగా సిస్టమ్ మారుతుందట.
మన సిస్టమ్, ఇంటెస్టినల్ సిస్టమ్ మారినప్పుడు ఆ లోపల ఉన్న అపాన వాయు అనేది మనకి మోషన్ని బయటికి తరిమినప్పుడు అది ప్రాపర్ వేలో జరుగుతుంది అనమాట. అందువల్ల 48 డేస్ తీసుకోవడం మంచిది అని మా సిద్ధగురు గారు చెప్పారు. ఇంకా మనకు కావాలి అనుకుంటే శుచి ముద్ర పెట్టవచ్చు. శుచి ముద్ర పిక్చర్లో పెడతాను. అలా కూడా కుదరలేదనుకుంటే మనకి అపాన ముద్ర నైట్లో పడుకోవడానికి ముందుర మన బెడ్లో కూర్చొని కూడా ఒక 20 నిమిషాలు పెట్టేసేసి పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవంగానే మోషన్ వస్తుంది. కానీ అవన్నీ ఎవ్రీడే మనం పెట్టుకుంటూ ఉండలేము కాబట్టి ఈ ఫుడ్ని ఇప్పుడు కొబ్బరికాయ చట్నీ 48 డేస్ మనం ఏ ఫుడ్లోనైనా కొబ్బరికాయ చట్నీ పచ్చిది తినేసాం అనుకోండి, ఒక 48 డేస్కి సిస్టమ్ రెగ్యులరైజ్ అయిపోతుంది కదా మనకి. అది ట్రై చేయండి ఎప్పుడైనా. సో ఎవ్రీడే ముద్ర పెట్టుకుంటూ ఉండలేము అని, కానీ చాలా కాన్స్టిపేట్ అయినప్పుడు మనం చేయొచ్చు, అన్ని రకాల మనం ప్రయత్నం మనం చేయొచ్చు. కానీ జనరల్గా మన సిస్టమ్ని రెగ్యులరైజ్ చేసుకునే ప్రయత్నం మనం చెయ్యాలి. దానికి కొబ్బరి చట్నీ పనిచేస్తుంది అన్నారు మా సిద్ధగురు గారు. 48 డేస్ అట్ట వాడండి. ఇది చాలా ఈజీ అయిన విషయమే, పెద్ద కష్టమైన విషయం అయితే కాదు కదా. మనకి ఫ్యాట్ ఉంది, ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, పచ్చిమిరపకాయ వాడతాం. దానిలో పచ్చిమిరపకాయ వాడినప్పుడు అది ఎయిర్ ఎనర్జీ కూడా మనకు వచ్చేస్తుంది. అన్నీ కలిపి ఎయిర్ ఎనర్జీ ఉన్నప్పుడు మోషన్ని అలా పుష్ చేసి పంపించేస్తుంది బయటికి. పుష్ చేసేదానికి మనకి లేకుండానే ప్రాబ్లమ్స్ జరుగుతాయి. పుష్ చేయడానికి ఒక ఎనర్జీ కావాలి, ఆ ఎనర్జీ ఎయిర్ ఎనర్జీ. సో ఆ ఎయిర్ ఎనర్జీ వచ్చేస్తుంది మనకి. అపాన వాయువు ఏం చేస్తుంది, దాన్ని మోషన్ని అలా పుష్ చేసి బయటికి పంపించేస్తుంది. సో ఇది కూడా మనకి చాలా యూస్ఫుల్ అయిన ఒక చిట్కా పనిచేస్తుంది అనుకుంటాను. ట్రై చేసి మీరు మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.
Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, so that you don't miss any of our videos.